Sundar Sastry, Divisional Warden, Prakhand, Division Bhelpur, Varanasi. ప్రస్తుతము దేశంలో మన దేశానికి పాకిస్తాన్కి ఒక వార్ టైప్గా నడుస్తోంది, యుద్ధం టైప్గా. ఈ యుద్ధానికి సంబంధించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, గృహమంత్రి అమిత్ షా గారు యొక్క నిర్దేశానుసారం మన దేశంలో సివిల్ డిఫెన్స్ యాక్టివ్ అయిపోయింది. ఈ సివిల్ డిఫెన్స్ గత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రెండులో దీన్ని స్థాపించి గృహ మంత్రాలయం ద్వారా ఇది చాలా స్టేట్లలో మంచిగా రన్ అవుతోంది. ఇందులో వారణాసిలో కూడా ఈ సివిల్ డిఫెన్స్ చాలా యాక్టివ్గా నడుస్తుంది. ఈ సమయంలో, వార్ సమయంలో సడన్గా ఎయిర్ వార్ అవుతే దాని నుంచి మనం ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా సురక్షితంగా ఉండాలి అనే దాని మీద పైనుంచి వచ్చిన నిర్దేశానుసారంగా వారణాసిలోని పబ్లిక్కి, స్కూళ్ళల్లో, కాలేజీలలో విద్యార్థులు కూడా ఇది ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతిరోజు అనేక విద్యాలయాల్లో, కాలేజీల్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈరోజు వారణాసిలోనే ముఖ్యమైన బంగాలీ టోలా ఇంటర్ కాలేజీలో ఉదయం తొమ్మిది గంటలకి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు జరిగితే వారు ముందర మన సైరన్ మోగుతుంది, సిగ్నల్. అది ఏ రకంగా మోగుతుంది, అప్ అండ్ డౌన్లో అప్ అండ్ డౌన్లో సిగ్నల్ నడుస్తుంటుంది. ఆ సమయంలో సిగ్నల్ అయినా ఈ దానికి ఏంటంటే సిగ్నల్ అయిన ఐదారు నిమిషాలు పది నిమిషాల్లోనే మనం అలర్ట్ అయిపోవాలి, బాంబింగ్ జరుగుతుందనే ఒక సిగ్నల్ అది. మనం ఆ అలాంటి స్థితిలో ఎక్కడైనా ఇంట్లో ఉంటే ఆ బెంచ్ కింద ఉండటం కానీ, ఒక మూలలో నాలుగు మూలల్లో నిల నిలబడటం కానీ, గోడకి ఆనుకుని నిలబడటం కానీ, ఎక్కడన్నా గోతులుంటే అందులో మనం పడుకోవటం కానీ కూర్చోవటం కానీ చేయడం జరుగుతుంది. అట్లా చేస్తే మనం సేఫ్ అవుతాం. ఒకవేళ రోడ్డు మీద నడుస్తూ ఉంటే పక్కన ఎక్కడైనా పైపులు ఉన్నా, పెద్ద కాలువలు లాంటివి ఉన్నా దాంట్లో ప చెవులు కళ్ళు మూసుకొని అక్కడ పడుకుంటే చాలా వరకు మనం సేవ్ అవుతాము. మనం ఆ అటాక్ తగ్గిన తర్వాత మనం సురక్షితంగా ఉన్నాం మనకు తెలిసిన తర్వాత అప్పుడు మనం లేచి పక్క వాళ్ళకి ఎట్లా వాళ్ళని హెల్ప్ చేద్దాము, ఇంకెవరెవరు బతుకున్నారు, ఎవరెవరు గాయాలయ్యారు, దెబ్బలు తగిలాయి, వాళ్ళని ఎట్లా మనం హెల్ప్ చేయగలము అనే విషయాలపైన ప్రతిరోజు ప్రతి చోట, ప్రతి సెంటర్లో, ప్రతి కాలేజీలలో ఇట్లా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ సివిల్ డిఫెన్స్ వాళ్ళు ప్రతి వాళ్ళు వాలంటీర్స్ కూడా అందరూ దీంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
మీకు కనుక ఈ Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.